అలాగే అమ్మవారి అలంకరణ చూడండి, విగ్రహానికి మొత్తం పసుపు పూసారు. వెనకలే మనకి త్రిశూలం చూడండి. ఫ్రెండ్స్, తప్పకుండా ఇలాంటి వీడియోస్ చూడాలంటే మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం దర్శించుకోబోయే గుడి వచ్చి అనంతపురానికి అతి సమీపంలో ఉన్న బాట్ల సుంకులమ్మ అంటారు చాలామంది. అనంతపురం నుండి 55 కిలోమీటర్లు వస్తుంది, గుత్తి నుండి 4 కిలోమీటర్లు వస్తుంది. సో ముఖ్యంగా ఎక్కడ చూసినా సుంకులమ్మ అంటే ఆదివారం మంగళవారం ఎక్కువ పూజ ఉంటుంది. కాకుంటే ఇక్కడ బాట్ల సుంకులమ్మకి వచ్చి శుక్రవారం పూట కూడా పూజ ఉంటుంది. శుక్రవారం పూట కూడా ఇక్కడ బలిదానం ఇస్తారు అమ్మవారికి. ఈ ఆటలు అనేది కొడతారు అన్నమాట ఇక్కడ కూడా. సో వచ్చిన ప్రతి వెహికల్ ఇక్కడ బైపాస్ మీద వచ్చిన ప్రతి వెహికల్ కూడా ఇక్కడ దిగి అమ్మవారిని దర్శించుకుంటారు. దర్శించుకొని కొంతమంది టెంకలు కొట్టేవాళ్ళు టెంకలు కొడతారు, లారీలు నిలబెట్టి టెంకలు కొట్టేవాళ్ళు కూడా టెంకలు కొడతారు. సో అలాగే ఇప్పుడు అమ్మవారిని చూపిస్తాను గుళ్ళోను. సో కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. సో మిస్ కాకండి ఇలాంటి వీడియోస్. ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మవారి temple అయితే ఇదండి. సో మనకి బైపాస్కు ఆనుకొని ఉంటుంది, NH 4 bypass ఆనుకొని ఉంటుంది. సో జనాలు ఈరోజు శుక్రవారం కదా, అయినా చాలా మంది ఉన్నారు చూడండి. ఫ్రెండ్స్, 12 అయితే అన్నా కూడా జనాలు ఏమాత్రం తగ్గడం లేదు, భక్తులు వస్తూనే ఉంటారు. సో అలాగే ఇక్కడ రూములు సదుపాయం కూడా ఉంది చూడండి. రూములు కావాల్సిన వాళ్ళు ఇక్కడ సెల్ నెంబర్లు కూడా పెట్టారు, మనం ఆర్డర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ చూడండి, ఎదురుగ్గే అమ్మవారు రూపంకి యాప్ సెట్ కింద చూడండి. అలాగే త్రిశూలం చూడండి. గుడి లోపలికైతే కెమెరా అలవ్ లేదు, మనం గుడి బయటే చూసుకోవాలి. అలాగే చెట్టుకి చూడండి అమ్మవారి రూపం ఎలా ఉందో వేప చెట్టుకి. అలాగే ఇక్కడ అమ్మవారి ఉయ్యాల ఉంది చూడండి, అమ్మవారిలో ఉయ్యాల ఉంటుంది.
అలాగే గుడి వెనకలు వెళ్తే ఇక్కడ కూడా ఒక రెండు ఉయ్యాలు ఉన్నాయి. ఇక్కడ ఒక ఉయ్యాలు ఉంది చూడండి. అలాగే అక్కడ ఉయ్యాలు ఉన్నాయి. సో వెనక పక్క వచ్చి నాగులు ఉన్నాయి. మనకి గుడికి ఇరువైపులా వచ్చి పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అలాగే అమ్మవారు చూడండి, ఇక్కడ ఈ ఉయ్యాల్లో ఊగుతున్న అమ్మవారికి మీకు ఏమన్నా కోరికలు ఉంటే రెండు చేతులు ఉయ్యాలకు పట్టుకొని కోరిక మీరు కోరుకుంటే ఒకవేళ తీరేటట్లుంటే ఉయ్యాలు ఆటోమేటిక్గా ఊగుతుంది, లేదంటే లేదు. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ తెలుసుకోవాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ గుడి 24 అవర్స్ ఓపెనింగ్లో ఉంటుంది. ఎందుకంటే బైపాస్ ఆనుకొని ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చి టెంకాయ కొట్టుకొని పోతారు. సో అలాగే రూముల సదుపాయం కూడా ఉంది చూడండి. ఇక్కడ కావాల్సిన వాళ్ళు రూములు కూడా తీసుకోవచ్చు. వెనక పక్కన చాలా ఉండే రూములు ఇక్కడ. అలాగే అమ్మవారు అలంకరణ చూడండి, విగ్రహానికి మొత్తం పసుపు పూసారు. వెనకలే మనకి త్రిశూలం చూడండి. ఫ్రెండ్స్, తప్పకుండా ఇలాంటి వీడియోస్ చూడాలంటే మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.